Hello అండి, welcome back to my channel. ఇప్పుడు అయితే సీజన్ మారింది. సో మనం ఏంటంటే ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఫస్ట్ ముద్ద పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో మీరే చెప్పండి. అందుకే మీ ముందుకి కంటికి, ఒంటికి, హెయిర్కి, అలా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్మెంట్కి అన్నిటికీ ఉపయోగపడే పొడితో మీ ముందుకైతే వచ్చేసాను. అది ఏంటనుకుంటున్నారా? కరివేపాకు పొడి అండి. కరివేపాకు పొడి అంటే అందరి ఇంట్లో ఈజీగా కరివేపాకు అయితే అవైలబిలిటీలో ఉంటుంది. మనం తినే ముందైనా సరే దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా అంటారా? ముందు కడాయి పెట్టుకుంటాము, నెయ్యి వేసుకొని అందులో కొంచెం మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ కొంచెం కొంచెం ఒకదాని తర్వాత ఒకటి, సాల్ట్ కూడా అవన్నీ వేసుకొని నేతిలో వేపేసుకుంటాం అన్నమాట. కొంచెం డ్రైగా మనకు తెలుస్తుంది కదా కలర్ వేగినది, అది తీసుకొని ఒక ప్లేట్లో తీసుకుంటాం. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని అందులో కొంచెం మెంతులు, జీలకర్ర, మిరియాలు, ధనియాలు వేసుకొని వేయించేసుకొని దాన్ని కూడా తీసుకుంటాం. తీసుకొని మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, తెలిసిపోద్ది కదండి. ఆ కలర్ వచ్చినంత వరకు ఉంచుకుంటాము, తీసుకుంటాము. చల్లారించిన తర్వాత దాన్ని మనం మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా చిన్న దాల్చిన చెక్క కూడా వేసాను. దాల్చిన చెక్క ఏంటంటే ఇన్సులిన్, షుగర్ లెవెల్స్ అవి కంట్రోల్ చేస్తుంది కదా అని చెప్పి చిన్న ముక్కలా వేసాను అనమాట. దాని ఫ్లేవర్ కూడా బాగుంటుందని చెప్పని ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుంటాం. చల్లారిన తర్వాత దాన్ని మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. ఎప్పుడు స్మూత్ ఫైన్ పౌడర్ కింద అయితే గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం కచ్చా పచ్చాగా ఉంటే మనకి ఆ పప్పులు అనేవి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. లాస్ట్లో ఈ వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి అయితే వేసి గ్రైండ్ అయితే చేసేసుకున్నానండి. చూసారు కదా, పొడి అయితే ఇలా వచ్చింది. ఈ పొడిని ఒక జార్లో మనం అయితే తీసేసుకుంటాము. తీసేసుకొని వేడి వేడి అన్నంలో మనం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చూసి చెప్పండి. Thank you for watching my channel. Bye.